వారాహి అమ్మవారికి భక్తులు తమ స్వహస్తాలతో అభిషేకం చేయడం పూర్వజన్మ సుకృతమని పెనుగొండ పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ అన్నారు. tenali సమీపంలోని కొల్లిపర మండల గ్రామం కుంచవరంలో వెంచేసి ఉన్న శ్రీ వారాహి అమ్మవారి దేవస్థానంలో మంగళవారం మహామంగళ అమావాస్య పూజలు చేశారు. మాఘ అమావాస్య శుభ సందర్భంగా శ్రీ వారాహి అమ్మవారికి పంచసూక్తములతో వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల మధ్య నూట ఎనిమిది బిందెల పానకంతో అభిషేకం చేశారు. పూజ్య స్వామీజీ పెనుగొండ పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ స్వయం పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని చేశారు. అభిషేకం చేయడం వల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయని బాలస్వామీజీ చెప్పారు. ఆలయ వ్యవస్థాపక చైర్మన్ తన్నీరు శ్రీనివాసబాబు, స్వామి రమేష్, ఎస్వి యోగా కన్వీనర్ యుద్ధ భక్తిని రమణయ్య పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ వారాహీదేవియే నమః. ఈరోజు మాఘమాస మంగ మహామంగళ అమావాస్య. ఈ మహా మాఘమాసంలో విశేషంగా శ్రీ వారాహి అమ్మవారి యొక్క దేవస్థానంలో కుంచవర ప్రాంతంలో విశేషంగా అమ్మవారికి కోటి కుంకుమార్చన కార్యక్రమం ఎంతో అత్యంత వైభవంగా నిర్వహించాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ మహామంగళ అమావాస్య నాడు వారాహి అమ్మవారికి సుమారు నూట ఎనిమిది బిందెలు పైగా విశేషంగా అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన పానకంతో మహా అభిషేక కార్యక్రమం నిర్వహిస్తున్నాము. లోక కళ్యాణార్థం, విశ్వశాంతి కొరకు, సకల జనుల శ్రేయస్సు కొరకు, పాడి పంటలని పుష్కలంగా పండాలని, అందరికీ చక్కటి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, అలాగే మానవుడి యొక్క అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధికి వారాహి అమ్మవారి విశేషమైన శక్తిని ప్రసాదింపజేయాలని ఈ మహామంగళ అమావాస్య నాడు అమ్మవారికి విశేషంగా అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన బెల్లము పానకముతో విశేషమైన సుగంధ ద్రవ్యాలతో అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో విశేషంగా నందివెలుగు ప్రాంతం దగ్గరలో ఉన్న ఈ కుంచవర గ్రామంలో వేయించేస్తున్న వారాహి అమ్మవారి దేవస్థానములో విశేషమైన ఉత్సవాలు, విశేషమైన కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. హరి ఓం తత్సత్. జై వారాహి మాతాకి జై. శ్రీమాత్రే నమః. నమః పార్వతీపతయే.